శంకర్ దగ్గరికి వాళ్ళ తమ్ముళ్ళు వచ్చేసి అన్నయ్య అన్నయ్య అని చెప్పి దగ్గరికి వస్తే ఏంట్రా ఏమైంది అని అంటే ఆ రాకేష్ ఎక్కడున్నాడో తెలిసిందన్నయ్య అని చెప్పగానే అవునా అని అంటూ ఆర్య అంటే అవునన్నయ్య, మన ఫ్యాక్టరీ దగ్గర గొడవ చేసిన వర్కర్స్ ఉన్నారు కదా, వాళ్ళలో ఒకరికి సిటీ అవుట్స్కట్స్లో కనిపించాడంట అని అంటూ వాళ్ళు అతను వాళ్ళకి వచ్చి చెప్తూ ఉంటే నేను విన్నానన్నయ్య అని చెప్పగానే ఇంకా అప్పుడే ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా రాకేష్ ఏమో అలా స్టైల్గా పడుకొని ఉంటాడు. ఏదో బిల్డింగ్ మీద పడుకొని ఉంటే రౌడీలు రాకేష్ దగ్గరికి వచ్చి చెప్తూ ఉంటారు, నువ్వు అన్నట్టుగానే ఆ శంకర్కి నువ్వు ఎక్కడున్నావో తెలిసేలా చేశాం అని అంటూ చెప్తారు. చెప్పేసరికి ఆ రాకేష్ ఆలోచిస్తూ నవ్వుతూ లేచి కూర్చుని ఇలా అంటూ ఉంటాడు, రావాలి వాడు రావాలి, వర్ధన్ ఫ్యామిలీ నాశనం వాడితోనే అంతం అవ్వాలి, వాడితోనే మొదలవ్వాలి అని వాడి నుంచే మొదలు పెడతాను, వర్ధన్ ఫ్యామిలీ మొత్తాన్ని నాశనం చేస్తాను అని రాకేష్ అంటూ ఉంటాడు. ఇంకా ఇక్కడేమో ఆ రౌడీలు రాకేష్తో మాట్లాడుతూ ఉండగా ఒక గోరా చెప్తాడు, ఇంకా వాడు వస్తున్నాడు అంటే నీ చేతుల్లోనే అంతమవుతాడు అని అంటూ గోరా మాట్లాడిన మాటలు ఇక్కడ చూపిస్తూ ఉంటారు. ఆ గోరా రాకేష్తో మాట్లాడినట్టుగా అర్థమవుతుంది. ఇంకా ఆర్య అలా కార్ తీసుకొని ఫాస్ట్గా రాకేష్ కోసం వస్తూ ఉంటాడు. మరి ఆర్యకి రాకేష్ చేతిలో ప్రమాదం ముంచి ఉందా? అసలు ఆర్య బ్రతుకుతాడా? రాకేష్ చేతిలో అంతమవుతాడా? అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.